భగవంతుడు ఎందుకు ఇలా పరీక్ష పెడతాడో, విధి వారితోనే ఇలా ఎందుకు ఆడుతుందో, గత జన్మల పాపశాపం అలా ఎందుకు వెంటాడుతుందో ఏ ఒక్కరికీ తెలియదు. ఒకే ఇంటిలో ఇద్దరూ మానసిక వైకల్యులే. మనకు కనిపిస్తున్న ఈ ఇద్దరు తల్లి కొడుకులు రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో Hyderabad Falaknuma Fatima old age home వారు ఆషియాను తన కుమారుడు మహమ్మదును అమ్మా నాన్న అనాథాశ్రమానికి పోలీసు వారి సహాయ సహకారాలతో పంపించడం జరిగింది. వారి మానసికతను సరిచేసే గొప్ప వైద్యాన్ని అందించి మతిస్థిమితం సరయ్యేలా ఆశ్రమం ఎన్నో విధాలుగా సేవలు చేసింది. అందుకు కృతజ్ఞతగా భగవంతుడు వారిని మామూలు మనుషులుగా మార్చాడు. Ashiya ఆశ్రమ పనుల్లో భాగమై చిన్న చిన్న పనులను చేస్తున్న దృశ్యాన్ని కనులారా చూడవచ్చు. ఆశ్రమం ఆదరించిన తీరుకు కృతజ్ఞత భావాన్ని చూపింది. వారి ఆరోగ్యాలను బాగుపరచిన భగవంతుని దగ్గరకు వెళ్ళి మనసారా స్వామివారిని దర్శించుకున్నారు. ఈ రూపంగా మనము కూడా పుణ్యలింగేశ్వర స్వామిని దర్శించుకునే గొప్ప అవకాశాన్ని కల్పించారు. అలా వారు స్వామివారి ఆశీస్సులు స్వీకరించి తిరిగి ఫాతిమా ఓల్డేజ్ హోముకు బయలుదేరారు.
సర్వసర్వేభ్యో నమస్తే అస్తు సర్వరూపేభ్యః. శ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామి దేవతాయ నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనాం దర్శయామి.
ॐ Sri Punya Lingaeswara Swamy నమః.
సరి అయిన అడ్రస్కే చేరుకోగలరా?
మరలా వీరిని ఓల్డేజ్ హోం వారు ఆహ్వానిస్తారా? వేచి చూద్దాం. ప్రయాణ మార్గం కొంత తడబడినా చివరికి ఓల్డేజ్ హోముకు చేరుకున్నారు. వారు సాదర ప్రణామపూర్వకంగా ఆశ్రమం వారిని ఆహ్వానించి ఆషియాను తన కుమారుడు మహమ్మద్ను తిరిగి చేర్చుకుని ఆశ్రమం వారికి కృతజ్ఞతలు తెలుపుకున్నారు. మరలా తల్లి కొడుకును స్వాగతించిన Fatima Old Age Home వారు వారి జీవితాలు సక్రమంగా సాగేలా పుణ్యలింగేశ్వర స్వామి ఆశీస్సులు ఆ ఓల్డేజ్ హోముపై సదాకాలం తోడై ఉండాలని మనసారా కోరుకుంటుంది Amma Nanna Anada Ashramam. సర్వే జనాః సుఖినో భవంతు. రెండు తెలుగు రాష్ట్రాలలో Amma Nanna Anada Ashramam పేరు చెప్పి ఇంటింటికి వచ్చి నగదు, బట్టలు, నిత్యావసర సరుకులు వసూలు చేస్తున్నట్లు ఫిర్యాదులు అందుతున్న నేపథ్యంలో అటువంటి మోసాలకు పాల్పడుతున్న వారి పట్ల అప్రమత్తంగా ఉండండి. ఈ ఆశ్రమ సభ్యులెవరూ రోడ్లపైన లేదా ఇంటికి వచ్చి సేవల పేరుతో డబ్బులు వసూలు చేయరు. అనుమానం ఉన్న వారి గురించి మాకు సమాచారం ఇస్తే తగు చర్యలు తీసుకుంటాం.